చాలా అంటే చాలా క్రిటికల్ గా ఉంది. గేమ్స్ కూడా చాలా కొంచెం పకడ్బందీగా, కొంచెం చాలా అంటే కొంచెం టఫ్ గా ఉన్నాయి గేమ్స్. మరి ఈ గేమ్స్ లో ఎవరు విన్ అవుతారని చెప్పేసి సస్పెన్స్ లో ఉన్నారు.
ఎవరు ఎవరు ఆడుతున్నారు బాగా?
నాకు తెలిసి ఇప్పుడు ప్రజెంట్ ఆడే వాళ్ళు అయితే నాకు తెలిసి ఆ, కళ్యాణ్ గారు అండ్ ఇమాన్యుయల్ అయితే బాగా ఆడుతున్నారు గేమ్. ప్రతి ఒక్క గేమ్ లో ఫస్ట్ ఇమాన్యుయల్ ఉన్నాడు. ఇమాన్యుయల్ అండ్ తనుజ తనుజ గారు కొంచెం గేమ్ లో స్లో ఉన్నా ఆ, కళ్యాణ్ గారు ఆ, పర్లేదు. కళ్యాణ్ గారు వాళ్ళతో ఆడిపించి, నిన్న మండే రోజు అయితే కళ్యాణ్ గారు లేడు. కళ్యాణ్ గారు మొత్తం అందరితో గేమ్స్ ఆడిపించాడు.
కరెక్టే అన్న. ఈ లాస్ట్ వీక్ ఏమన్నా బెటర్ గా ఆడితే గెలిచే అవకాశం ఉంటాయి ఎవరన్నా?
చెప్తున్నాం కదా, ఈ ఖచ్చితంగా ఈ బిగ్ బాస్ నైన్ సీజన్ లో కళ్యాణ్ గారు విన్నండి. నేను గ్యారంటీ చెప్తున్నాను, కళ్యాణ్ గారు పక్- పక్కా విన్ను.
తనుజ తనుజ కాదా?
రన్నర్ అప్.
తనుజ గారు చాలా మంది అంటున్నారు, తనుజ గారు ఖచ్చితంగా విన్ను అంటున్నారు. తనుజ గారు కూడా సెకండ్ ప్రైజ్ వస్తుంది అనుకుంటున్నాను. కానీ తనుజ గారు విన్ అవుతారని చెప్పి చాలా వరకు పబ్లిక్ అంటున్నారు. మరి ఎందుకు విన్ అవుతారని నాకు అర్థం కావట్లేదు.
ఇమాన్యుయల్
ఇమాన్యుయల్ కూడా టాప్ లో ఉన్నారు. చెప్తున్నా కదా, ప్రజెంట్ అయితే ఇమాన్యుయల్ అండ్ కళ్యాణ్, తనుజ ఈ ముగ్గురులో ముగ్గురు చాలా బాగా ఆడుతున్నారు. ప్రజెంట్ అయితే పబ్లిక్ ఆడియన్స్ మాత్రం ఇమాన్యుయల్ మాత్రం సపోర్ట్ చేస్తున్నారు అనుకుంటున్నాను. ఓటింగ్ పర్పస్ లో కానీ అన్నిటిలో కానీ ఇమాన్యుయల్ అయితే కొంచెం బెస్ట్ ఉన్నాడు.
అంటే తనుజ డిక్లేర్ అయిపోయింది, ఆల్రెడీ గెలిచిపోయింది, డిక్లేర్ అయిపోయింది అంటారు.
డిక్లేర్ అయిపోయింది అంటే అన్న ఇంకా అయిపోలేదు, ఇంకా వన్ వీక్ ఉంది. డిక్లేర్ అయిపోయింది అనగానే వాళ్ళు తెలిసిందా? వాళ్ళు షూటింగ్ అయిపోయినాక వచ్చి చూసిరా? మొత్తం తెలిసేది సండే రోజు అన్న. నెక్స్ట్ సండే రోజు ఎవరు కప్పు కొడుతురు అనేది విన్ను.
సుమన్ శెట్టి ఎట్లా ఆడుతుంది?
సుమన్ శెట్టి కూడా చాలా బాగా ఆడుతున్నారు, అందరు చాలా బాగా ఆడుతున్నారు. ఇప్పటి వరకు కూడా ఇన్ని నైన్టీ త్రీ డేస్ ఇప్పటి వరకు కూడా మన సుమన్ శెట్టి గారు ఉన్నారు, చాలా మంది ఉన్నారు అంటే గ్రేట్ అసలు. చాలా అందరు చాలా బాగా ఆడుతున్నారు. అండ్ మన డెమన్ పవన్ గారు కూడా చాలా బాగా ఆడుతున్నారు. అందరు చాలా బాగా ఆడుతున్నారు గేమ్స్ లో. మొన్న అయితే నాకు కొంచెం ఫన్ అనిపించింది గేమ్స్. మొన్న
రితు వెళ్ళిపోయింది, మన నెక్స్ట్ ఎవరు వెళ్ళిపోతున్నారు?
రీతు వెళ్ళిపోయింది, వెళ్ళిపోయేది ఏం లేదు, డైరెక్ట్ ఇంకా కంప్లీటే. వెళ్ళిపోయేది వెళ్ళిపోయేది ఏం లేదు, డైరెక్ట్ ఫైనల్ అనౌన్స్మెంట్స్, ఎవరు విన్ ఎవరు కప్పు అదే ఉంది.
టాప్ త్రీ అంటే మీ మీ ఎవరు చెప్తారు? మీ
టాప్ త్రీ ఇమాన్యుయల్, కళ్యాణ్, తనుజ, ముగ్గురు టాప్ త్రీ.
సో తనుజ కప్పు కొడుతుందంట ఫైనల్ గా.
తనుజ కప్పు కొడుతుందని చెప్పట్లేదు, నాకు తెలిసి నేను తనుజ కప్పు కొడుతుందో లేదో తెలియదు, కానీ నా కోరిక ఏంటంటే కళ్యాణ్ గారు విన్ కావాలని కోరుకుంటున్నా.
తనుజ పిఆర్లు బాగా బయట కష్టపడతారు కదా మరి.
పిఆర్ లో కష్టపడతారండి. నాకేంటంటే నాకు ఆర్మీ పర్సన్ కదా మన కళ్యాణ్ గారు, అతను కష్టానికి అతను ఒక త్రీ మంత్స్ లీవ్ పెట్టుకొని మన కోసం.
అంటే ఆర్మీ ఉద్యోగం లేదు, ఆర్మీ ఉద్యోగం పీకేశారు, ఆర్మీ సెంటిమెంట్ చూపించొద్దు ఎవరు అంటున్నారు.
ఆ మరి అది ఎంతో కరెక్ట్ తెలీదు, ట్రోల్ చేస్తున్నారు ఆర్మీ లేదు అనేసి. ఏదో మన రివ్యూస్ కోసం మామూలుగా రేటింగ్ అంటారు కదా, దానికోసం ఏదో కోసం చెప్తున్నారా లేదా.
సో ఆర్మీ కళ్యాణ్కి బయట పిఆర్ లేరా?
పిఆర్లు ఎందుకు లేరు?
ఆర్మీ కళ్యాణ్కి
ఆయనకు ఎవరు లేరన్న. ఆర్మీ కళ్యాణ్ గారికి ఎవరు పిఆర్లు ఎవరు లేరు. అతను సోలోగా వచ్చాడు. అతను గేమ్ కూడా చాలా బాగా ఆడుతున్నారు. ఇప్పటి వరకు అయితే బెస్ట్ అనిపిస్తుంది నాకైతే.
ఫైనల్గా టాప్ త్రీ.
ఫైనల్ గా టాప్ త్రీలో వీళ్ళు అంతే. ఫైనల్ గా టాప్ త్రీలో ఇమాన్యుయల్, కళ్యాణ్ అండ్ తనుజ గారు, ఈ ముగ్గురు టాప్ త్రీలో ఉన్నారు.